పరలోక రాజ్యాన్ని వారసత్వం కోల్పోకూడదంటే నీవు ఎక్కువగా దేని మీద మనసు పెట్టావంటే ఎన్ని పాటిస్తున్నావు, కానీ నీకు పరలోకానికి అడ్డున్నది ఏంటో తెలుసా? నీ ఆస్తి. ఏదంట? నీ ఆస్తి. నీ ఆస్తి అడ్డుగా ఉంది. చదువు ఇంకేమన్నా చెప్పండి.
నీకు ధనం కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించుమని చెప్పెను.
నీకు ధనము కలుగును. ఆ ఆమె ఏమన్నాడు చెప్పండి? నీ ఆస్తి పోయినా పర్లేదు, పరలోకంలో ధనము కలుగును, నన్ను వెంబడించమంటే ఆ యవనస్తుడు ఏం చేశాడు తెలుసా?
అతడు మిగులు ఆస్తి గలవాడు కనుక ఆ మాటకి ముఖము చిన్నబుచ్చుకొని
ఆ కనుక ఆ మాటకి చిన్నబుచ్చుకొని
దుఃఖపడుచు వెళ్ళిపోయెను.
అబ్బా ఏమయ్యాడు చెప్పండి? మనిషికి ధనం ముఖ్యమా? ఏమొచ్చాడు చెప్పు? దేవుడు వచ్చి కూడాడా లేదా? సద్బోధకుడా అన్నాడా లేదా? అవునా సార్? అన్నాడా లేదా? వచ్చి దేవుడు అన్నీ అడిగాడా లేదా? అన్నీ చేశాడు కదా. నిత్య జీవం వెళ్ళాలనే కదా కోరిక, అవునా కదా? అయ్యేది అడ్డుంది అది చెప్పినప్పుడు పాటించాడా, వదిలేశాడు? ఇప్పుడు ఎక్కడికి వెళ్తాడు ధనవంతుడు? ఈ ధనవంతుడు ఎక్కడికి వెళ్తాడు? మీరు చెప్పండి, ఎక్కడికి వెళ్తాడమ్మా? ఎక్కడికి వెళ్తాడు?
నరకానికి, నరకానికి.
మాట్లాడింది ఎవరితో మాట్లాడుతున్నాడు? ఇతనే కదా మాట్లాడాడు, దేవుడే కదా చెప్పాడు. సరి చేసుకున్నా అన్నాడా? అలా సరి చేసుకుని మేడి చెట్టు ఎక్కిన జక్కయ్య దేవుడికి వారసుడు. నువ్వు అబ్రహాము కుమారుడని దేవుడి నోటితో చెప్పించుకున్నాడు. ఇంటికి రక్షణ వచ్చిందని జగ్గయ్యతో చెప్పాడు దేవుడు. ఆమేన్. తన ధనమంత వంతుకు నాలుగు వంతులు ఎవరికి ఇచ్చాడంట?
పేదలకు.
పేదలకు ఇచ్చాడు. తన ఆస్తి మొత్తం అంతా ఏం చేసి చెప్పండి? పేదలకు నాలుగు ఇచ్చి తన సంపదంతా మురితో పోల్చుకొని సంపద వల్ల నిత్య జీవం కోల్పోతాను, ఈ సంపద వల్ల పరలోక రాజ్యం కోల్పోతాను, సంపద వల్ల సర్వశక్తి దేవుడికి వారసుడిని కోల్పోతానని ఏం చేశాడు తెలుసా? సమస్తము విడిచిపెట్టాడు. చూడు, అదే ఎక్కడ ఉందో లూకా సువార్త అనుకుంటాను చూడు, పంతొమ్మిది త్వరగా పంతొమ్మిది పది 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 వచ్చిన పదకొండు వచ్చిన లూకా సువార్త ఒకసారి చూద్దాం.
పంతొమ్మిది పంతొమ్మిది పది. అందుకు యేసు, ఇతడు అబ్రహాం కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది.
అందుకే యేసు ఇతడును అబ్రహాము కుమారుడే. ఎందుకనగా ఏం చేశాడు? ఏం చేశాడంటే ఆయన ఆరు వచనం చూడు, అతను త్వరగా
అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయన చేర్చుకొనెను.
దిగి సంతోషము యేసుని చేర్చుకున్నాడు.
అందరూ అది చూసి ఈయన పాపి అయిన మనుషుని యొద్ద బస చేయవలెనని చాలా సణుక్కునిరి.
ఆ ఆ నిలబడి ఇదిగో ప్రభువా,
జక్కయ్య నిలబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగం బీదలకు ఇచ్చున్నాను.
ఈ ధనవంతుడు చేయలేని పని ఎవరు చేశారట? పాపైన జగ్గయ్య చేశాడు, రక్షణ లేనటువంటి చేశాడు.
జక్కయ్య.
ఆమేన్. అవునగా చెప్పండి. ఈ ధనం వల్ల నేను ఆయనకు వారసుని కాకపోతాను, ఈ ధనం వల్ల పరమ నిత్య జీవం కోల్పోతాను, ఈ ధనం నాకెందుకు అని చెప్పి ఏం చేశాడంట? ధనం వైపు చూడలేదు. ఇప్పుడు అంతే కదమ్మా, చూశాడు చెప్పు. ఇప్పుడు నేను అన్నాను అనుకో, గ్రేస్ నీ మెడలో రెండు